బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, దేవుని సన్నిధిలో మనము మనకు కలిగినటువంటి కీడును, కష్టాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. మన ప్రార్థన దేవుడు వింటాడు, జవాబిస్తాడని కదా మనం ఆశ పెట్టుకుంటాం. ప్రార్థన చేసిన తర్వాత ఈ ఆశతోనే, ఈ విశ్వాసంతోనే మంచి ఆలోచన మనం కలిగి ఉండాలి. నిశ్చయముగా కీడులు, కష్టాలు, నష్టాలు ఎన్నైనా రావచ్చు, కానీ దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను కదా, తప్పకుండా ఏదో ఒక దినాన దేవుడు నా ప్రార్థన సఫలం చేస్తాడనే పరిపూర్ణ విశ్వాసంతో మనం ఉండాలి. ఇక్కడ ఇద్దరు భార్య భర్తలు ఉన్నారట. వారు మనుషులు కాదు ప్రియులారా. ఇద్దరు భార్య భర్తలు నీటిలోని చేపలంట. చేపలు కూడా భార్య భర్తలు ఉంటారా? జంతువులు కూడా భార్య భర్తలు ఉంటారా? ఉంటారా ఉండరా? దేవుడు ఆడ మగ ఆడ మగ పుట్టించాడు కదా. అలాగూ ఇద్దరు భార్య భర్తలైనటువంటి చేపలు ఉన్నారట. ఈ చేపలు పట్టడానికి వెళ్ళినటువంటి వ్యక్తి వల వేసాడంట. వల వేస్తే ఆ రెండు భార్య భర్తలైనటువంటి చేపలు వలలోనికి వచ్చేసాయి. మిగతా చేపలు కూడా వచ్చాయి. ఈ భార్య భర్తలైనటువంటి చేపలు రెండు మాట్లాడుకుంటూ ఉన్నాయంట. భర్త చేప అంటా ఉందంట, చూడు నేను ప్రార్థన చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు కూడా మనం వలలో పడే పరిస్థితి ఉండొచ్చు చూడు అని చెప్తా ఉంటివి. ఏం ప్రార్థన చేస్తావు? బుద్ధి లేని ప్రార్థన నీ ప్రార్థన. వలలో మనం పడే ప్రసక్తి లేదు. శుభ్రంగా హాయిగా నదిలోనే మనం ఉంటాం, హాయిగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటామని చెప్పావు. చూడు వలలోకి వచ్చేసాం, ఏమైంది నీ ప్రార్థన? సద్ది ప్రార్థన అంటూ ఉన్నాట భర్త చేప అంటూ ఉన్నాట. భార్య చేప అంటా ఉందంట, వలలో పడేసరికి అయిపోయిందయ్యా, ఎందుకు టెన్షన్ పడతావు? నా ప్రార్థన తప్పకుండా సఫలమవుతుంది, నా ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు, నా ప్రార్థన తప్పకుండా నెరవేరుతుంది అంటా ఉందంట. సరే, వలలోకి వచ్చిన తర్వాత ఏమైతే చెప్పండి? వలలో నుండి బయటికి తీస్తారా? వలలోనే ఉండు, వలలోనే ఉండను, వలలోనే ఉంచుతారా? ఏం చేస్తారు చెప్పండి? బయటికి తీస్తారు కదా. వలలో నుండి బయటికి తీసి గంపలో వేశారంట. గంప ఎక్కడికి పోతుంది చెప్పండి? మార్కెట్కైనా ఇంటికైనా వెళ్ళాలి కదా, కట్ చేయాలి కదా దాన్ని. అందుకని గంపలో వేస్తే మరలా వీళ్ళిద్దరికీ గొడవ పడుతూనే ఉందంట. ఎవరికి? భార్య భర్తలైనటువంటి చేపలకి. ఈ భార్య చేప అంటానే ఉందంట, గంపలోనే కదా వేసిందయ్యా, ఎందుకు టెన్షన్ పడతావు, నా ప్రార్థన దేవుడు విన్నాడు అంటా ఉందంట. భర్త మాత్రం ఇలాగ విశ్వాసంతో సతాయిస్తూనే ఉన్నాడంట.
గంపలో నుండి నేరుగా ఇల్లు చేరింది. భర్త చేప భార్య చేప రెండు ఇల్లు చేరాయంట. ఇల్లు చేరిన తర్వాత భర్త వచ్చి, మా చేపలు తెచ్చాను చూడు, ఎంత హుషారుగా ఉన్నాయనుకుంటున్నావు, ఎగిరెగిరి పడుతున్నాయి, చచ్చిన తెచ్చాను అనుకునేవు, ఎగిరెగిరి పడుతూ ఉన్నాయి, చాలా శుభ్రంగా ఉంటాయి, దుర్వాసన ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది, జాగ్రత్తగా వండు అని భర్త భార్యకి వార్నింగ్ ఇస్తూ ఉన్నాయంట. ఇవన్నీ చేపలు వినుకుంటూ భర్త చేప అంటూనా అంట, ఇంకేముంది అయిపోయింది, కత్తిపూడి దగ్గరకు వచ్చేసాం కదా, కట్ చేస్తారు, ఇంకేముంది అంటూ ఉన్నా అంట. అప్పుడు కత్తిపీట దగ్గరకు వచ్చినా దేవుడు నా ప్రార్థన వింటాడు, దేవుడు నా ప్రార్థన జవాబిస్తాడు. నువ్వు ఎంతన్నా చెప్పుకో, నువ్వు దేవుణ్ణి ఏమైనా దూషించు, నన్ను ఏమైనా దూషించు, నేను మాత్రం నా దేవుడు నా ప్రార్థన వింటాడని మాత్రం విశ్వాసంతో ఉంటాను అంటా ఉందంట. ఈయనేమో కత్తిపీట దగ్గరకు వచ్చామా అయిపోయింది, కత్తిపీట దగ్గరకు వచ్చేసామా అయిపోయింది అని భర్త చేప అంటూ ఉన్నాడు. సరే, ఆమె తీసుకొని వచ్చి ఒక పెద్ద ప్లేట్లో వేసి నీళ్ళు పోసిందంట. దాంట్లో నీళ్ళు పోసి కొంచెం పైన ఏమైనా గలీజు ఉంటే కొంచెం ఎగిరెగిరి పడకుండా ఉంటాయి నీళ్ళల్లో ఉంటే అని నీళ్ళు పోసి బేసిన్ నిండా నీళ్ళు పోసి శుభ్రంగా ఉంచిందంట. భర్త చేప గునుగుతూనే ఉన్నాయంట. భార్య చేప మాత్రం దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు అని అంటా ఉందంట. సరే, ఆమె దాంట్లో నీళ్లు పోసి కత్తిపీట తెచ్చుకోవడానికని లోపలికి ఇంట్లోకి వెళ్ళిందంట. వెళ్ళేసరికి చూస్తూ ఉండగానే కుంభ వర్షం కురిసిందంట. పెద్ద వర్షం వచ్చేసిందంట. వర్షం వచ్చేసరికి ఈ బేసిను నీళ్ళు ఏమైతే చెప్పండి నిండిపోయిందంట. ఈమె అమ్మ వర్షం వచ్చేసిందా, బట్టలన్నీ పైన మిద్దె మీద ఉన్నాయి, బట్టలన్నీ నానిపోతాయని పరిగెత్తుకొని బట్టల కోసమని ఆమె ఇంటి మీదకి వెళ్ళిపోయింది. ఇంటి మీదకి వెళ్ళిపోయి బట్టలన్నీ తెచ్చుకొని శుభ్రంగా ఇంట్లో వేసుకునేసరికి ఆమె ముద్దయిపోయింది, బట్టలన్నీ తడిచిపోయినాయి, పెద్ద వర్షం పడిపోయింది. ఆ వర్షం పడి బేసిన్ ఎక్కడుందో కూడా కనబడడం లేదట, అంతగా నీళ్లు నిండిపోయాను. ఈ చేప ఎగురుకుంటూ చూడు ఏమైంది నా ప్రార్థన, ఎగురుకుంటూ శుభ్రంగా నీళ్ళల్లో ఎగురుకుంటూ ఎగురుకుంటూ పక్కనే ఒక చిన్న కాలువ ఉందంట. ఈ పెద్ద వర్షానికి ఆ కాలువ కూడా పెద్ద కాలువ అయిపోయి మొత్తము ప్రవహిస్తూ ఉన్నాయంట నీళ్ళన్నీ. ఇది బేసిన్లో నుండి ఎగిరి భర్తను కూడా లేపుకొని రెండు చేపలు ఎగురుకుంటూ ఆ చిన్న కాలువలోకి వెళ్ళిపోయాయంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఆ చేప భార్య చేప అంటా ఉందంట, చెప్పాను కదా నేను, కత్తిపీట దగ్గరకు వచ్చినా కూడా భయపడొద్దు, నా ప్రార్థన దేవుడు విన్నాడు. నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పాను కదా నీకు, కత్తిపీట దగ్గరకు వచ్చినా కూడా భయపడొద్దు అని చెప్పాను కదా. ఇప్పుడు ఏం చేశాడు చూడు, ఆమె కత్తి ఎక్కడ పోయిందో, ఆమె బేసిన ఎక్కడ పోయిందో, వారు వండుకునే పరిస్థితి ఎక్కడ పోయిందో, వారు కొనుక్కున్నటువంటి పరిస్థితి ఏమైందో, దేవుడు నన్నే గెలిపించాడు, శుభ్రంగా నదిలోకి వచ్చి పడేసాము, ఇంకేముంది అని భార్య చేప భర్తను ధైర్యపరిచిందంట. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన ప్రార్థన ఎప్పుడు భంగం కాదు ప్రియులారా. అయితే మన నోటి మాట కంట్రోల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ప్రార్థన ఇటు ప్రార్థన చేస్తాను, ఇట్లు బూతు మాటలు మాట్లాడతాను, ఇటు ప్రార్థన చేస్తుంటాను, ఇటు కొట్లాడుతూ ఉంటాను, ఇటు ప్రార్థన చేస్తుంటాను, అటు తాగుతూ ఉంటాను, ఇటు ప్రార్థన చేస్తుంటాను, ఇటు అల్లరి పనులు చేస్తూ ఉంటాను, భర్తను మోసం చేస్తాను, భార్యను మోసం చేస్తాను, అమ్మ నాన్నను మోసం చేస్తాను, కుమారుణ్ణి కోడల్ని మోసం చేస్తాను. ఇలాంటి తత్వము మనలో ఉంటే మన ప్రార్థన దేవునికి చాలా దూరముగా ఉంటుంది ప్రియులారా. ప్రార్థన నేరుగా దేవుని దగ్గరికి చేరినట్లుగా చేప ఎంత విశ్వాసంతో అంటావని చెప్పండి, ఎంత విశ్వాసంతో ఎన్ని మాటలు చెప్పినా కూడా నేను ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. భయపడే మాటలు, టెన్షన్ పుట్టే మాటలు మన నోట రాకుండా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా లోకానికి, శరీరానికి, సాతానుకు దూరముగా దేవునికి సమీపస్థలంగా ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించదము గాక. ఆమేన్.